మోడీ రాకముందుకు 50 లక్షల కోట్ల అప్పు ఉంటే మోడీ వచ్చిన 11 సంవత్సరాల కాలంలో 170 లక్షల కోట్లు, అంటే దాదాపు 1,20,00,000 కోట్లు అప్పు తెచ్చారు కదా.
170 లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయి?
అవన్నీ అభివృద్ధి పేరు రూపంలో రిఫ్లెక్ట్ కావాలి కదా.
ఎస్, నేనేమంటున్నానంటే అవి మౌలిక వసతుల కల్పన పేరు మీద జిఎంఆర్ లాంటి కంపెనీలకి, రోడ్లు వేసే కంపెనీలకి దారాదత్తం చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ప్రాజెక్టుల పేరు మీద ఇచ్చారు. ఈ ప్రాజెక్టులు కట్టేవాళ్ళు ఎవరు? ఈ రోడ్లు వేసేవాళ్ళు ఎవరు?
ఉమ్, ఉమ్,
అంటే డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ చేపట్టే కంపెనీలన్నీ కూడా సంపన్న వర్గాలకు సంబంధించినవి.
ఉమ్, ఉమ్,
సో వీళ్ళు డెవలప్మెంట్ పేరు మీద పెట్టిన డబ్బులన్నీ ఆ కంపెనీలకే పోయినాయి.
ఉమ్. అభివృద్ధి అంటే కంపెనీల అభివృద్ధి, కార్పొరేట్ల అభివృద్ధి కదా, ప్రజలు కాదు.
కంపెనీల అభివృద్ధి, కార్పొరేట్ అభివృద్ధి కాదు.
ఉమ్, ఉమ్,
ఇంత గుజరాత్ ఆదాని అంబానీ అక్కడి నుంచి వచ్చిండు, టాటా కావచ్చు, మిగతా వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చారు.
ఉమ్, ఉమ్.
కానీ గుజరాత్లో మెజారిటీ ప్రజానీకం పేదరికంలో ఎందుకున్నారు అంటే సంపద కొన్ని వర్గాల చేతుల్ని పోగుపడుతుంది.
పేదరికం ఎక్కువ ఉంటుంది. ఉమ్,
బీహార్కి అన్ని వేల కోట్లు ప్రతి బడ్జెట్లో కేటాయిస్తున్నారు.
ఉమ్,
అవి ఎక్కడికి పోతున్నాయి? ఎక్కడికి పోతున్నాయి అంటే గ్రామ సీమలని కంట్రోల్ చేస్తున్న భూస్వామ్య రాజకీయ వర్గాల దగ్గరికి పోయి ఆగుతున్నాయి, కాంట్రాక్టర్ల దగ్గరికి పోయి ఆగుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే తప్ప పేద ప్రజలకు అందట్లేదు, పోవట్లేదు.
జనాల చేతిలో డబ్బులు పోతలేవు. ఉమ్,
పోతే వాళ్ళు ఇక్కడికి వచ్చేందుకు పని చేస్తారు 300 రూపాయలకి?
ఉమ్,
అంటే అక్కడ 150 రూపాయల పని దొరుకుతుంది ఇంకా.
ఉమ్,
అందుకని జీవనదులు ఉన్న చోట, కేంద్ర ప్రభుత్వము దండిగా నిధులిస్తున్న చోట ఎందుకు ఇంకా అది అండర్ డెవలప్డ్గానే ఉన్నది, నిరక్షరాస్యత ఎందుకు ఎక్కువ ఉన్నది అని అంటే అక్కడ పేద బహుజన వర్గాలు అభివృద్ధి చెందడం వాళ్ళకి ఇష్టం లేదు.
ఉమ్. చాలా పెద్ద డిబేటబుల్ పాయింట్ మీరు రైజ్ చేసినారు.
పెద్ద డిబేటబుల్ పాయింట్ ఇది. అందుకని నేనేమంటున్నానంటే ఎన్ని సంవత్సరాలున్నా వాళ్ళ అభివృద్ధి వాళ్ళే చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
నార్త్ ఇండియన్ డెవలప్మెంట్ నార్త్ ప్రజలే చూసుకోవాలి, సౌత్ ఇండియన్స్ రెస్పాన్సిబుల్ కాదు.
ఉమ్,
నార్త్ పేదరికానికి దక్షిణాది వాళ్ళని శిక్షించడం ఏంటండి?
ఉమ్,
నార్త్ ఇండియన్ ప్రజల పేదరికానికి, వెనుకబాటుతనానికి 75 సంవత్సరాలుగా పరిపాలిస్తున్న పాలకులు కారణం.
ఉమ్,
సౌత్ ఇండియాని ఎందుకు శిక్షించటం? ఇక్కడ డిఎంకే లేకపోతే డిఎంకే అయినా ఏఐఏడీఎంకే అయినా తమిళనాడు అంత డెవలప్ అయ్యేది కాదుగా.
ఉమ్,
కేరళ ఇప్పుడు దేశంలోనే నెంబర్ 1 అభివృద్ధి స్థానంలో ఉన్నది.
ఉమ్,
అక్షరాస్యత పరంగా, హెల్త్ పరంగా, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మన దేశంలో టాప్లో ఉన్న రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే కేరళ.
ఉమ్. కేరళ ఉంది. ఉమ్, ఉమ్,
అది ఎలా సాధ్యమైంది? ప్రజల్లో చదువు తీసుకురావటము, సంస్కరణలు తీసుకురావటం, భూ సంస్కరణలు తీసుకురావటం, ప్రోగ్రెసివ్ ఐడియాలజీని ప్రచారం చేయటం, దాని మూలంగా అది డెవలప్ అయింది.
ఉమ్,
ఇక్కడేం లేదు కదా. అందుకని ప్రభుత్వము తన నిధులన్నింటినీ అభివృద్ధి పేరు మీద కార్పొరేట్ కంపెనీలకి అప్పజెప్పే పని చేస్తున్నది కాబట్టి నిజంగా అక్కడ అభివృద్ధి చెందట్లేదు.
ఉమ్.
నా పాయింట్ ఏంటంటే సౌత్ ఇండియాని మీ అండర్ డెవలప్మెంట్కి కారణంగా చూపించకూడదు, శిక్షించకూడదు.
Thank you very much Jilukarasrinivas గారు.
ప్రజలారా విన్నారు కదా, ఈ భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధ వాతావరణం నుంచి ఆపరేషన్ కగార్ మొదలుకొని అన్నిటికీ కార్పొరేట్ ప్రయోజనాలకు ముడిపడి ఉన్నాయని, సౌత్ ఇండియాకు సంబంధించిన పేదరికం కానీ, సౌత్ ఇండియాకు సంబంధించిన డెవలప్మెంట్ అంశాల్లో, నార్త్ ఇండియా నిధుల కేటాయింపుల్లో ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ప్రాక్టికల్గా ఉన్నాయని అనేక అంశాలను జిలకర శ్రీనివాస్ గారు చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాలపైన మీ కామెంట్ తప్పకుండా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి.